నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీకి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఉపాధిపై ప్రభుత్వాల ఉక్కుపాదం చట్టాన్ని కూని చేస్తే ఊరుకోం. సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు హెచ్చరిక. ప్రజా సమస్యలను మెరుగైన రీతిలో పరిష్కరించాలి. పీజీఆర్ఎస్కు నూట పద్నాలుగు దరఖాస్తులు, జిల్లా రెవెన్యూ అధికారి రామ్నాయక్ వెల్లడి. మంగళగిరిలో ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో అంజమన్ ఏ ఇస్లామియా సంస్థ భూమిని స్వాధీనం చేసుకోవడం చాలా దారుణం. కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసిన వైష్ణవి పార్టీ నాయకులు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా. నంద్యాలలో ఘనంగా హాజ్ యాత్రికుల వ్యాక్సినేషన్ మరియు మెడికల్ స్క్రీనింగ్ క్యాంప్. హాజ్ యాత్రికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విమాన ప్రయాణం. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల జిల్లా హరివరం గ్రామంలో శనగ పంట నష్టపోయాం, మాకు ఆత్మహత్యలే శరణం. ప్రభుత్వం ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తూ అధికారులకు ఫిర్యాదు అందజేస్తున్న రైతన్నలు. నంద్యాల శ్రీ శారదా విద్యాపీఠం విద్యార్థులకు నోట్ పుస్తకాలు అందజేసిన టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల ఆజాల్ ముస్తాన్ ఖిద్మత్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లకు పండ్ల పంపిణీ. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాం. పేదవాడి సొంతగడ్డపై పని హక్కును కల్పిస్తున్న మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నాయని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల ఎంపీడీఓ కార్యాలయం వద్ద సిపిఐ ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం, ఏపీ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జి హరినాథ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉపాధి హామీ బడ్జెట్ను అమాంతం తగ్గించి పథకానికి తూట్లు పొడుస్తోందని విమర్శించారు. తాజాగా తెరపైకి తెచ్చిన వీబీజీ రామ్ పథకం కేవలం కూలీల సంఖ్యను తగ్గించేందుకేనని దీనిని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల జాబ్ కార్డులను అన్యాయంగా రద్దు చేస్తుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నోరు మెదపకపోవడం అమానుషమన్నారు. ప్రముఖ ఆర్థికవేత్తలు అమర్త్యసేన్, రఘురాం రాజన్ వంటి వారే ఈ పథకం పేదల శ్రీరామ రక్ష అని కొనియాడగా పాలకులు మాత్రం ఖర్చు భారమనే నెపంతో పథకాన్ని అటకెక్కించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
మహాత్మా గాంధీ పేరు మీద వచ్చిన రాజు, అదే వేరే పేరు మహాత్మా గాంధీ పేరు తీసేసి వేరే రాజు అనే పథకం పెట్టడం కూడా మేము కూడా దాని మీద ఖండిస్తున్నాము. లేని అదే ఇక్కడ నుంచి ప్రభుత్వమేమో ఇక్కడ ప్రభుత్వాలు వేరే గ్రామంలోకి పోతే పిల్లల టెంట్లో ధోర ధోరణి కూడా చాలా విపరీతంగా ఉంది. వాళ్ళేమో వచ్చే జగన్ వాళ్ళ పార్టీ వాళ్ళ మేమంటారు, కొంతమంది ఏమో తెలుగుదేశం వాళ్ళ మేమంటారు. మేము చేసే వాళ్ళు కూలీలు చేసే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా అసభ్యంగా మాట్లాడడం కానీ అక్కడ పోయిన పనులు కూడా వాళ్ళు చెప్తే చేయాలి, లేకపోతే లేదు, లేకపోతే మీరు పిల్లల టెంట్లో పోయి అడగండి అమ్మా అని అనే తీవ్రంగా మమ్మల్ని కొంచెం చాలా ఇబ్బంది కూడా గురి చేస్తున్నారు. అక్కడ పోయి కూలీలు కూడా సమంగా వేయడం లే. పనేమో వంద రోజులు అంటున్నారు, మామూలుగా రెండు వందల జిరాములు అంటున్నారు, కానీ ఆడ వచ్చేది యాభై రోజులు కూడా పెట్టడం లే. అడిగితేనేమో దాని మీద చాలా దుర్వర్గంగా కూడా మాట్లాడుతున్నారు. దీని మీద పెద్ద ఎత్తున కూడా మేము మహిళా సమాఖ్య తరపున ఆందోళన కూడా చేయగలం కోరుతున్నాం.
ఈరోజు మన జిల్లాల పరిస్థితి చూస్తే పడమటి ప్రాంతాలలో కొన్ని వందలాది మంది పనులు లేకపోవడంతో గుంటూరు, ఇతర గ్రామ బెంగళూరు, అదేవిధంగా మద్రాస్ లాంటి నగరాలకు వలసలు వెళ్తున్నారు. అంటే ఇవాళ చూస్తున్నాం గ్రామీణ కార్మికుల పనులు జరగని పరిస్థితి, తిండి దొరకని పరిస్థితి. మనం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పనైనా ఇవ్వండి, తిండైనా పెట్టండి అని చెప్పాం. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఈ నూతన చట్టం ద్వారా పని ఉండదు, అదేవిధంగా ఈ వాళ్ళకి కూడు ఉండదు. ఇవాళ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నారు పవన్ కళ్యాణ్, మేము ప్రశ్నిస్తామంటారు. కానీ ఎక్కడ ప్రశ్నించారే అంటే పంచాయతీరాజ్ నిధులకు వచ్చే డబ్బులు కూడా ఈరోజు ఈ ఉపాధి పనులకు లేకుండా పోతాది. కాబట్టి వెంటనే ఈ గ్రామీణ ఉపాధి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని, అదేవిధంగా తెచ్చిన నూతన చట్టం జీరామ్జీ పథకాన్ని ఈ రద్దు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్యగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈరోజు కేవలము ఈ ఎండిఓ ఆఫీస్ చెప్తాం, రేపు జిల్లా కలెక్టర్ పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ పని కల్పించే విధంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించి సంతృప్తి స్థాయిలో వేగవంతంగా నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా రెవెన్యూ అధికారి డి రామునాయక్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శేషన్న, జిల్లా అధికారులు పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి డి రామునాయక్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుండి స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా సంతృప్తి స్థాయిలో పరిష్కరించాలని అధికారులను సూచించారు. ప్రజల నుంచి అందిన ప్రతి ఫిర్యాదును జవాబుదారీతనంతో నిర్ణీత గడువులోగా పరిష్కరించాలన్నారు. పీజీఆర్ఎస్ అర్జీలతో పాటు ముఖ్యమంత్రి కార్యాలయం నుండి వచ్చిన ఫిర్యాదులపై ప్రత్యేక దృష్టి సారించి అర్జీలు క్లియర్ చేయాలన్నారు. ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యతనిస్తోందని పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను సంబంధిత అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి అర్జీలు బియాండ్ ఎస్ఎల్ఏలోకి వెళ్లకుండా నిర్దిష్ట కాల పరిమితిలో పరిష్కారానికి చర్యలు తీసుకోవాలన్నారు.
చేసినారా?
మీరు అప్లోడ్ చేసింటారు. ఆ? ఆ, ఏ ఇప్పుడు పరి- ఎవరిది? అవుకు పోలీస్ స్టేషన్ పోలీస్ గ్రీవెన్సా ఇది? పోలీస్ గ్రీవెన్స్ మేము కావాలి, లేదంటే అమ్మాయి కానిస్టేబుల్ కలవాలి. నీ అర్జీ ఏముంది? అర్జీ ఇయ్యి. ఇది పరిష్కారం చూపిస్తున్నావు నువ్వు. నీ అర్జీ ఏం మైనింగ్ ఇక్కడ నుంచి పోవాలంటే ఏం పెట్టినావు? ఎవరు నువ్వు ఏదో అర్జీ రాపించుకొని వస్తేనే ఇది తీసుకునేది. అది పాతది ఎస్పీ ఆఫీస్ వాళ్ళు, ఇది రిడ్రెస్ ఎస్పీ బంద్ చేయలేదా? బంద్ చేయకపోతే బంద్ చేయలేదని మళ్ళీ సిఐ సార్కో లేకుంటే ఎస్పీ సార్కో డైరెక్ట్.
గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం చిన్నకాకాని గ్రామంలో ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో అంజుమన్ ఏ ఇస్లామియా సంస్థకు చెందిన డెబ్బై ఒకటి ఎకరాల యాభై ఏడు సెంట్ల భూమిని స్వాధీనం చేసుకోవడాన్ని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా తీవ్రంగా ఖండించి ఈరోజు నంద్యాలలో జరిగిన స్పందన కార్యక్రమంలో అధికారులకు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలోని చిన్నకాకాని గ్రామంలో ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో గుంటూరు అంజుమన్ ఏ ఇస్లామియా సంస్థకు చెందిన డెబ్బై ఒకటి ఎకరాల యాభై ఏడు సెంట్ల భూమిని స్వాధీనం చేసుకోవడం పూర్తిగా అన్యాయమని తీవ్రంగా ఖండించారు. ఈ తరహా చర్యలు కొనసాగితే రాబోయే రోజుల్లో వక్ఫ్ భూములు, క్రిస్టియన్ మైనార్టీలకు చెందిన స్థలాలు, ఇతర మతాలకు సంబంధించిన ఆస్తులు కూడా దోపిడీకి గురయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ప్రజల విశ్వాసాన్ని మోసం చేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలే తగిన సమయంలో తగిన గుణపాఠం చెబుతారని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు దాల్మీల్ అమీర్, జిల్లా వైఎస్ఆర్సీపీ మేధావుల సంఘం అధ్యక్షులు రసూల్ ఆజాద్, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల కలెక్టర్ ఆఫీస్లో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇంకొక అరాచకం దాని గురించి దాన్ని ఆపే ఉద్దేశంతో మేము ఇక్కడ మెమొరాండం ఇవ్వడం జరిగింది. గుంటూరులో ఉన్నటువంటి అంజుమన్ వాళ్ళ ప్రాపర్టీ, మైనారిటీల వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ దాదాపు డెబ్బై ఐదు ఎకరాల చిలుకు ప్రాపర్టీని ఇండస్ట్రియల్ పార్కుకు చేయడం కోసం అని చెప్పేసి ల్యాండ్ అక్విజిషన్ చేయాలని ఒక దురుద్దేశంతో ఎటువంటి ప్రకటన కానీ దాని కార్యాచరణ కానీ ఎటువంటివి ఏమీ చేయకుండా డైరెక్ట్ గానే లోకేష్ గారి ఫోటోతో ఒకటేసారి ఒక యాడ్ లెక్క వేసేసి తీసుకోవడం అనేది ఎంత దుర్మార్గమైన చర్య అనేది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీలు కానీ, అంజుమన్ ప్రాపర్టీలు కానీ, మైనార్టీలకు సంబంధించిన ఏ ప్రాపర్టీ కానీ మీరు తీసుకోవడానికి మేము ఒప్పుకోము. ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాపర్టీలు మేము కాపాడుకోవడానికి ఎంత దూరమైనా ఎంతవరకైనా పోరాడదామని చెప్పేసి మీ ద్వారా తెలుపుతా ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వము అన్యాక్రాంతంగా ఈ రకంగా చేయడము, మళ్ళీ కల్లిబుల్లి మాటలు చెప్పి ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ అవుతా ఉంది కదా అని చెప్పడము మాకేం అర్థం కావట్లేదు. ఆల్రెడీ అమరావతి కోసము ఎన్నో ఎకరాలు మీరు ల్యాండ్ అక్విజిషన్ కింద, ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నారు. అదే రకంగా తీసుకోవచ్చు కదా ఇండస్ట్రియల్ పార్క్ కూడా.
మీకు కళ్లకు అత్యంత విలువైనటువంటి ఈ అంజుమన్ ప్రాపర్టీనే కనపడిందా మీకు? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం చేస్తాము. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీ హస్తగతం కానివ్వము. రాబోయేది మా జగనన్న ప్రభుత్వమే. ఇటువంటి దురాఘాతాలకు స్వస్తి పలికి జగనన్న ప్రభుత్వము ప్రజలకు మంచి కోరే రకంగా చేస్తుందని చెప్పేసి మీ ద్వారా తెలుపుతూ, మా జగనన్న ప్రభుత్వం వస్తానే ఇవన్నీ ఈ ఆర్డర్స్ అన్ని రద్దు చేసేసి దాన్ని అంజుమన్ ప్రాపర్టీని అంజుమన్ ప్రాపర్టీగానే ఉండే రకంగా చేసి అన్ని రకాలుగా దాన్ని ఇంకా డెవలప్ చేసి మైనార్టీ సంస్థలకు అన్నిటికీ, వక్ఫ్ బోర్డు సంస్థలకు అన్నిటికీ వాళ్ళ ప్రాపర్టీస్ వాళ్ళకు ఉండే రకంగా అన్ని రకాలుగా రక్షణ కల్పించే రకంగా మా జగన్ ప్రభుత్వం ద్వారా చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలుపుతా ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వానికి ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేస్తే మాత్రం మీకు ప్రజలు సరైన టైంలో సరైన సమాధానం చెప్తారని మీ ద్వారా తెలుపుకుంటా ఉన్నాను. నమస్కారం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు మనం చూస్తుంటే కూటమి ప్రభుత్వం మైనార్టీస్ కి మంచి చేస్తానని చెప్పి కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మైనార్టీల ద్రోహి అని చెప్పుకోవడానికి ఎక్కడా మనము ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మైనార్టీస్ ఎప్పుడుకి వాళ్ళు ద్రోహం చేస్తూనే ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ రోజు గుంటూరులో అంజుమన్ ప్రాపర్టీని కొన్ని కొన్ని డెబ్బై ఐదు ఎకరాలు పైన కొన్ని వేల కోట్ల ప్రాపర్టీని ఈ రోజు కబ్జా చేయాలని చూస్తున్నారు. అంటే డెవలప్మెంట్ పేరు మీద ఇది తీసుకోవాలని చూస్తున్నారు. దాని దాంట్లో ఏదైనా మైనార్టీస్ కి ఉపయోగపడేలాగా ఏ షాదీఖానాలు కానివ్వండి, ఇలాంటి యాక్టివిటీస్ చేసి దానికి వచ్చే ప్రాపర్టీలకు వచ్చే ఆదాయంతో మైనార్టీకి ఇంకా ఎదిగే విధంగా కృషి చేయాలి తప్ప ఆ ప్రాపర్టీస్ ని గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలనేది మంచి పద్ధతి కాదు. మీకు కావాలంటే నిజంగా అమరావతిలో ల్యాండ్ పూలింగ్ చేసిన విధంగా తీసుకొని ఇంకా కొన్ని ఎక్కడైనా ఆస్తులు తీసుకొని డెవలప్మెంట్ కి కృషి చేయాలి తప్ప మైనార్టీ ప్రాపర్టీస్ ని తీసుకోవాలనేది మంచి పద్ధతి కాదు. ఈ దీని దీంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీస్ కి ఎప్పుడూ అండగా ఉంటున్న మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ మైనార్టీలకు అండగా ఉంటుంది, మైనార్టీల తరఫున పోరాడుతుంది, ఆ ప్రాపర్టీని ఎక్కడ నిర్వియోగం కాకుండా చూస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రాపర్టీని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
నంద్యాల పట్టణంలోని నేషనల్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో సోమవారం హాజ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ యాత్రికుల కోసం ప్రత్యేక వైద్య పరీక్షలు మరియు వ్యాక్సినేషన్ క్యాంపు నిర్వహింపబడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హాజ్ కమిటీ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి హాజ్ సొసైటీ జిల్లా అధ్యక్షులు మరియు నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ అధ్యక్షత వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ హాజరై యాత్రికులను ఉద్దేశించి వ్యాక్సినేషన్ ప్రక్రియ ప్రారంభించారు. సందర్భంగా హాజ్ యాత్రికులను ఉద్దేశించి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ హాజ్ యాత్ర అనేది జీవితంలో ఒక పవిత్రమైన ఘట్టమని, యాత్రికులందరూ సౌదీ అరేబియాలో అత్యంత క్రమశిక్షణతో మరియు ఆరోగ్యంగా యాత్రను పూర్తి చేయాలని ఆయన కోరారు. అంతర్జాతీయ ఆరోగ్య నిబంధనల ప్రకారం వ్యాక్సినేషన్ తీసుకోవడం తప్పనిసరని, ఇది యాత్రికుల కోసమే అని ఆయన వివరించారు.
ఈ దిశగా హాజ్ కమిటీ చేస్తున్న కృషిని అభినందించారు. సందర్భంగా యాత్రికులను ఉద్దేశించి డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ మాట్లాడుతూ హాజ్ యాత్రకు వెళ్లే అల్లాహ్ అతిథులకు సేవ చేయడం తమ విద్యా సంస్థలకు మరియు హాజ్ సొసైటీకి దక్కిన గొప్ప గౌరవంగా భావిస్తున్నామని ఆయన తెలిపారు. నంద్యాల జిల్లా నుండి వెళ్లే ప్రతి యాత్రికుడికి అప్లికేషన్ ప్రక్రియ నుండి యాత్ర ముగిసి వచ్చే వరకు జిల్లా హాజ్ సొసైటీ అన్ని విధాలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
कि आपको मैं देखा अभी इम्तियाज सर पूछे थे कौन है सिक्सटी फाइव इयर्स के, बोले तो सिर्फ चार पांच जने हाथ उठाए। मगर किस्मत है आप लोगों की कि यंग एज में तो आप लोग हज कर रहे, नहीं तो पुराने टाइम पे पूरे जरा बूढ़े हो गए खुद हज करते थे। मगर मैं देख रहा हूँ यहाँ पे भी हमारे बाबा भी है हज करे। बाबा आप देखो वो किस्मत रहती, बुलावा आना सबको, सब जने पैसा कमा सकते हैं, मगर बुलावा बहुत कम जनों को आता, वो बहुत बड़ी किस्मत की बात है। जी जी अल्लाह हिदायत है, अगले साल आप हज को जाने के वास्ते। और मैं जीते आंध्र प्रदेश से कितने जने जा रहे अपने विजयवाड़ा से? विजयवाड़ा से नहीं, आप लोग हाथ उठाइए ना जो विजयवाड़ा से जा रहे हैं जी, क्योंकि हुकूमत हमारी आंध्र प्रदेश की हुकूमत से और चंद्रबाबू नायडू साहब के तरफ से और एन एम डी फारूक साहब के तरफ से क्या है बोले तो जो भी हाजियां विजयवाड़ा से जा रहे हैं वो लोगों को लाख रुपए अनाउंस कर रहे हैं क्या भाई, जो सिर्फ अपने विजयवाड़ा से जा रहे सवालों को, तो सिर्फ ये अनाउंसमेंट करो बोले मेरे को हुकूमत की तरफ से, इंशाल्लाह मैं कर रहा हूँ। आप लोगों को मैं एक ही बात बोलता हूँ, जो वॉलेंटियर्स है पूरे बहुत जने इसमें ज़ईफ लोग आए हैं, आपकी जिम्मेदारी है ये, आप जाके लेके जाके, क्योंकि।
ఈరోజు నంద్యాలలో నేషనల్ డిగ్రీ కళాశాల ప్రెమిసెస్ లో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే యాత్రికులకు హజ్ కమిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మన యొక్క district medical and health officer గారి యొక్క సంరక్షణలో మొత్తం వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తున్నాము. ఈ యాత్రికులందరూ విధిగా ఖచ్చితంగా వెళ్లేవారు వ్యాక్సినేషన్ చేసుకొని హెల్త్ సర్టిఫికేట్ తీసుకొని మెడికల్లీ ఫిజికల్లీ ఫిట్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్రయాణం వెళ్ళాలి. ఇది ఈ సంవత్సరం సౌదీ అరేబియా గవర్నమెంట్ స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ప్రతి సంవత్సరం మేము ఇదే చేసి పంపిస్తున్నాం. అయినా ఈసారి వచ్చేసి ఈ కార్యక్రమం కాస్త ముందుగా కండక్ట్ చేస్తున్నాము. అయినా అందరు యాత్రికులందరూ నంద్యాల జిల్లా వారందరూ ఇక్కడికి వచ్చారు. ఇదే పద్ధతిలో రాష్ట్రం అంతటా కూడా ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పద్ధతిగా సమయంకు సరిగ్గా నడిపిస్తున్నందుకు మా ఏపీ స్టేట్ హజ్ కమిటీ మొత్తం యాజమాన్యానికి, అంటే ఇక్కడ మినిస్టర్ గారు అండర్ ఉంటుంది ఇది, మైనారిటీస్ మినిస్టర్ గారైన పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే హజ్ కమిటీ చైర్మన్ గారైన హసన్ బాషా గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారైన శ్రీ గౌస్పీర్ గారు, అలాగే వారి యొక్క మొత్తం సిబ్బంది బృందము, మొత్తం మెంబర్లు ఉన్నారు హజ్ కమిటీ యొక్క మెంబర్లు, వీళ్ళందరూ కలిసి ఏర్పాట్లు చేసినందుకు వీరందరికీ మా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో
నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలం హరివరం గ్రామం రైతులు వేసిన శనగ పంట వర్షం పడి వైరస్ వచ్చి పంట నష్టం రావడంతో ప్రభుత్వమే ఆదుకోవాలని నంద్యాల జిల్లా ప్రజావేదికలో వినతిపత్రం అందజేసిన హరివరం గ్రామ రైతులు. ఈ సందర్భంగా వారి సమస్యను జిల్లా అధికారులకు తెలియజేశారు. అధికారులు పరిశీలించి తగు న్యాయం చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ హరివరం గ్రామంలో రబీలో వేసిన శనగ పంట వేయడం జరిగిందని, అయితే వర్షాలు రావడంతో అదేవిధంగా పురుగుల మందు చల్లడంతో పంట నాశనమైందని, వైరస్ రావడంతో చేతికొచ్చిన పంట మొత్తం నష్టం వచ్చిందని అధికారులు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
హరివర మాది నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలం హరివర గ్రామము. రైతులు శనగ పంట రబీ పంటలో వేసినది వైరస్ వచ్చి పంట ఎకరా కింద కూడా కాలేదు. పంటల మీద భూమిలో ముందు చాలా చేశాము, చల్లినాము, ఏ చేసినా పంట ఎండిపోయినది. పంట నష్టం కూడా చాలా, క్రాపింగ్ లేనే లేదు. ఉరుసలు పంట మొత్తం ఇదే శాస్త్రవేత్తలు కూడా వచ్చి చెక్ చేసుకోపోయినారు. మేము కూడా చాలా నష్టపోయినాం. కలెక్టర్ గారు మమ్మల్ని ఆదుకొని మాకు నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుతున్నాము.
నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలము అరవర గ్రామము రైతులు మేమంతా కలిపి మేము శనగ వేసాము నవంబర్లో. మాకు వైరస్ తెగులు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఒక కింట ఎకరా ఒక కింట కూడా కావు. మా పొలంలో కౌలు పొలము చాలా నష్టాలు. ఎకరా కౌలు వచ్చేసి ఇరవై ఇరవై మూడు వేలు కౌలు వచ్చేసి అందరు రైతులను ఆదుకోవాలని కలెక్టర్ కోరుకుంటున్నాము.
ఉయ్యాలవాడ మండలం హరివరం గ్రామం ఉయ్యాలవాడ మండలం హరివరం గ్రామంలో శనగ పంట వేసిన వలన మాకు నష్టపరిహారం జరిగినది.
శనగ పంట.
శనగ శనగ పంట ఎండిపోయి తెగుళ్ళతో చాలా నష్టంగా జరిగింది. అందువలన దయ ఉంచి మీ గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకొని మాకు నష్టపరిహారం కలిగించాలని తెలుసుకుంటున్నాము.
నంద్యాల పట్టణం ఏడవ వార్డు ఫరూక్ నగర్కు చెందిన శ్రీ శారదా విద్యాపీఠం పేద విద్యార్థులకు నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ నోటు పుస్తకాలు అందజేశారు. సోమవారం నంద్యాలలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీ శారదా విద్యాపీఠం హెడ్ మాస్టర్కి ఫిరోజ్ ఈ పుస్తకాలు అప్పగించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ జనవరి ఒకటో తేదీన ఇచ్చిన పిలుపు మేరకు ఈ సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. బొకేలు వద్దు, పుస్తకాలు ముద్దు అనే నినాదంతో మంత్రి ఫరూక్ చేసిన సూచనలు నాయకులు, కార్యకర్తలు విశేషంగా స్పందించారని ఆయన పేర్కొన్నారు. నాయకులు అందజేసిన పెన్నులు, పుస్తకాలు మరియు స్కూల్ బ్యాగులను నేడు నిరుపేద విద్యార్థి విద్యార్థులకు అందజేస్తున్నామని ఫిరోజ్ వివరించారు. ఈ పుస్తకాలు విద్యార్థుల చదువుకు ఎంతో కొంత తోడ్పడతాయని ఆయన ఆకాంక్షించారు.
నమస్కారం. ఈరోజు మన శారది విద్యాపీఠం స్టూడెంట్స్ అందరికీ మనం ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుక్స్ మళ్ళీ ఏమంటే ప్యాడ్స్, పెన్స్ పంపడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ లో మన నాతో పాటు మన శ్యామన్న, కండే శ్యామన్న, శ్యామ్ సుందర్ అన్న, మళ్ళీ మన ఫారూక్ నగర్ ఇన్ఛార్జ్ మన ప్రిన్సిపల్ గారు అందరు పార్టిసిపేట్ చేస్తున్నారు. మనకు ఒకటే, న్యూ ఇయర్స్ కి ఫ్లవర్స్ బుకేస్ ఎవరు తీసుకురాకండి, అందరూ ఏమంటే బుక్స్ లేకపోతే పెన్స్ తీసుకోమని చెప్పినాం. చాలా మంది తీసుకొచ్చారు. ఆ ప్రజ ఆ ప్రజలందరికీ చాలా చాలా ధన్యవాదాలు. దాదాపు నంద్యాలలో ఆ ఆల్ గవర్నమెంట్ స్కూల్స్ కి మనం ఇవ్వడం జరిగింది. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చంద్రబాబు నాయుడు గారికి, అట్లనే నారా లోకేష్ గారికి, ఎందుకంటే మనం బుక్స్ అనేది ఆ, ఎందుకంటే మనకు నెక్స్ట్ అంటే బుక్స్ బుక్ ఏంది మనం తీస్తాం, మళ్ళీ పడేస్తాం, కానీ బుక్స్ అనేది మనకు ఉపయోగపడుతుంది. దానికోసం వాళ్ళు ఇట్లాంటి ఎంకరేజ్ చేస్తున్నారు. దా- దానికోసం వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. Thank you అండి.
My name is Piyushan. ఈరోజు టీడీపీ కార్యాలయంలో శ్రీ శారదా విద్యాపీఠం స్కూల్ కోసం మరి పుస్తకాలు అందజేసిన సీఎం సార్కి, నారా లోకేష్ సార్కి ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. నంద్యాల పట్టణంలో ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ మంచి సాంప్రదాయాన్ని ఈ నూతన సంవత్సర సందర్భంగా పుస్తకాలు ఇవ్వాలి, ఈ నంద్యాల పట్టణంలోని విద్యాలయాలలో వికసించాలి, ఈ సమాజ అభివృద్ధి అంతా విద్యాలయ ద్వారానే వికసితం అవుతుందని చెప్పి వికసిత భారత్గా చేయడానికి మన మంత్రి గారైనటువంటి ఎన్ఎండి ఫరూక్ గారి ఆధ్వర్యంలో మంచి సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. ఈ విధంగా ఈ రోజు ఫిరోజ్ గారి సార్ గారి ఆధ్వర్యంలో శారదా విద్యాపీఠం ఉన్నత పాఠశాలకు ఈ పుస్తక వితరణ చేయడం ఎంతో వారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఎంతో కృతజ్ఞతమై వారి యొక్క పుస్తక వితరణ విద్యార్థులు మంచి విద్యను అభ్యసించి నంద్యాల పట్టణంలో మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాం. ఫిరోజ్ సార్ గారికి ధన్యవాదాలు. Thank you C M sir.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్ఎండి ఫిరోజ్ గారు ఆధ్వర్యంలో నంద్యాల శారదా విద్యాపీఠం విద్యార్థుల కోసం ఈ బుక్కుల పంపిణీ చేయడం జరిగింది. గతంలో ఏదైనా అభినందనలు తెలపడానికి కానీ, శుభాకాంక్షలు తెలియజేయడానికి కానీ వచ్చేటప్పుడు పూలదండలు, బొకేలు తీసుకురాకుండా విద్యార్థులకు వాళ్ళకి అవసరమయ్యే బుక్స్ వాటిని తీసుకురమ్మని చెప్పి మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి పిలుపు మేరకు ఆ విధంగా తీసుకొచ్చిన వాటిని ఈరోజు శారదా విద్యాపీఠం వారికి అందజేయడం జరిగింది. నిజంగా కూడా దీనికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమాజానికి పనికొచ్చే కార్యక్రమమే ఈ కార్యక్రమము అని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
నంద్యాల ఆజ్ అల్ ముస్తాన్ ఖిద్మత్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని, ప్రజలకు ఏ అవసరం వచ్చినా మేము అండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తామని, ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో పేద ప్రజలకు పండ్లు, బ్లడ్ పంపిణీ చేయడం జరిగిందని, అలాగే సేవ చేస్తూ ముందుకు వెళ్తామని తెలిపారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज बड़ी खुशी और मसर्रत का दिन है, क्योंकि आज अल मुस्तान खिदमत के जानिब से बड़ी हॉस्पिटल के अंदर जो परेशान लोग रहते हैं उनके लिए अल मुस्तान खिदमत की तरफ से फ्रूट का इंतज़ाम किया गया।
इस वक्त हम लोग बड़ी हॉस्पिटल के अंदर मौजूद हैं, क्योंकि ऐसे ही हमारे मौलाना खलील अहमद साहब जामिया संगमी रहमतुल्लाहि अलैह हर मौके पर ऐसा गरीबों के लिए, परेशान लोगों के लिए ख्याल कर कर लोगों के लिए मदद करते थे। वैसे ही हम लोग सभी मिलकर अल मुस्तान खिदमत की तरफ से फ्रूट बांटने का इंतज़ाम हुआ है। मैं अल्लाह ताला से दुआ करता हूँ, अल्लाह ताला ऐसे ही अल मुस्तान खिदमत को और नए नए खिदमत करने की अल्लाह ताला तौफीक अता फरमाए। ऐसे ही अल मुस्तान को मैं जितने भी अहबाब हम अल मुस्तान को साथ दे रहे हैं उनका भी शुक्रिया मैं अदा करता हूँ। अस्सलाम वालेकुम।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज बहुत खुशी का दिन है क्योंकि हमने जो है आज बीमार लोगों के लिए अल मुस्तान खिदमत ट्रस्ट के तरफ से फ्रूट्स जो है तकसीम किया जा रहा है। अल्हम्दुलिल्लाह, इसमें जो है हमारे हज़रत मौलाना खलील अहमद साहब जामी संगमी रहमतुल्लाह अलैह के साथ हमने जो है बहुत सारे बहुत बार जो है फ्रूट तकसीम किया है। आज उन्हीं की खिदमतों को हम जारी रखते हुआ अल मुस्तान खिदमत ट्रस्ट के जानिब से हम भी जो है फ्रूट्स तकसीम कर रहे हैं। अल्लाह ताला इसका अजर हमारे मौलाना खलील अहमद साहब को अता फरमाए। और जो है हमारी ये जमात पहले से जो है मुतय्यन थी, मौलाना खलील अहमद साहब के साथ जो है कर रही थी। आज हमारे सरों पर जो है उनका साया ख़त्म हुआ है, लेकिन उनकी खिदमत को हम बाकी रखते हुआ अल मुस्तान खिदमत ट्रस्ट चला रहे हैं। इसमें जो है हमारे जो है सारे उलमा इकराम, हुफ़ाज़ इकराम और अवाम भी जो है हमारे साथ है। आप सब हज़रात से दुआ करते हैं कि अल्लाह ताला हमारे इस जो है ट्रस्ट को जो है तमाम दुनिया में खिदमत करने की तौफीक अता फरमाए। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि।
की जानिब से मरीज़ों में फ्रूट्स तकसीम किए जा रहे हैं, इसलिए कि मरीज़ों की इयादत करना और उनका हाल पूछना ये भी सवाब का काम है। और ये हल और ये हमारा अल मुस्तान ट्रस्ट सिर्फ नंद्याल के हद तक ही नहीं बल्कि नंद्याल के अतराफ़ और अतनाफ़ और कहा गया तो तमाम आंध्र प्रदेश में इंशाअल्लाह हम खिदमत करने को लिए खिदमत करने के लिए तैयार हैं। और हमारी ये जमात हर एक की ज़रूरत पूरी करने के लिए कोशिश करेगी। लिहाजा जो भी हजरात ज़रूरतमंद हैं वो हमारे अल मुस्तान खिदमत ट्रस्ट की तरफ आए, इंशाअल्लाह हम जितना हो सके उनकी मदद करने की कोशिश करेंगे। लिहाजा अल्लाह ताला से दुआ गो हूँ कि अल्लाह ताला हमारी इस खिदमत को कबूल फरमाए। जज़ाकल्लाह।
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఉపాధిపై ప్రభుత్వాల ఉక్కుపాదం చట్టాన్ని కూని చేస్తే ఊరుకోం, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు హెచ్చరిక.
ప్రజా సమస్యలను మెరుగైన రీతిలో పరిష్కరించాలి. పీజీఆర్ఎస్కు నూట పద్నాలుగు దరఖాస్తులు, జిల్లా రెవెన్యూ అధికారి రామ్నాయక్ వెల్లడి. మంగళగిరిలో ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో అంజుమన్ ఏ ఇస్లామియా సంస్థ భూమిని స్వాధీనం చేసుకోవడం చాలా దారుణం. కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసిన వైష్ణవి పార్టీ నాయకులు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా. నంద్యాలలో ఘనంగా హాజ్ యాత్రికుల వ్యాక్సినేషన్ మరియు మెడికల్ స్క్రీనింగ్ క్యాంప్. హాజ్ యాత్రికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విమాన ప్రయాణం. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల జిల్లా హరివరం గ్రామంలో శనగ పంట నష్టపోయాం, మాకు ఆత్మహత్యలే శరణం. ప్రభుత్వం ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తూ అధికారులకు ఫిర్యాదు అందజేస్తున్న రైతన్నలు. నంద్యాల శ్రీ శారదా విద్యాపీఠం విద్యార్థులకు నోట్ పుస్తకాలు అందజేసిన టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల ఆజాల్ ముస్తాన్ ఖిద్మత్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లకు పండ్ల పంపిణీ. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాం. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.